Hi, welcome to SaiVlogs. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజైతే మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చాను. ముందుగా హోటల్ నేమ్ వచ్చి Vignesh fast food centre. Centre అంటే పాయా దోశ సెంటర్. పాయా దోశ అంటే మామూలుగా ఉండదు, లాగిచ్చేస్తాం. దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా దీని లొకేషన్ వచ్చేసి నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో ఉంటుంది. మీరు వెళ్తూ ఉంటే మీకు అర్థమైపోద్ది. ముందుగా వీళ్ళ దగ్గర ముఖ్యంగా టేస్ట్ చేయాల్సింది పాయా దోశ. పాయా తింటుంటే ఒక రకం సూపర్ టేస్ట్. అలాగే దోశ, ఆ పులుసులో దోశ ముంచుకొని తింటా ఉంటే భలే ఉందయ్యా, చాలా చాలా బాగుంది టేస్ట్ మటుకు. ముఖ్యంగా పాయా దోశ గురించి చెప్పాలంటే నాకు ముందు వీళ్ళ ఫ్లేవర్ నచ్చింది. అంటే మసాలా కానీ, అలాగే వీళ్ళు ముక్క కానీ చాలా స్పైసీగా చాలా జ్యూసీగా ఉంది. అలాగే వీళ్ళ దగ్గర మనకి ఏమేమి దొరుకుతాయంటే పాయా ఫుల్ వచ్చి 220 రూపాయలు, అలాగే పాయా హాఫ్ వచ్చి 110 రూపాయలు, చికెన్ కర్రీ ఫుల్ వచ్చి 200, చికెన్ కర్రీ హాఫ్ వచ్చి 100 రూపాయలు, మటన్ కర్రీ ఫుల్ వచ్చి 300, మటన్ కర్రీ హాఫ్ వచ్చి 200. అలాగే నాటుకోడి కానీ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. నాటుకోడి ఫుల్ వచ్చి 300, నాటుకోడి హాఫ్ వచ్చి 200. అలాగే పరోటా ఒకటి వచ్చి 30 రూపాయలు, అయితే రెండు వచ్చి 50 రూపాయలు. అలాగే దోశ ఒకటి వచ్చి 13 రూపాయలు. స్పెషల్ వడ అంట, వడకని బాగుంటుంది. పాయా పులుసు వడ చాలా చాలా బాగుంటుంది. అలాగే స్పెషల్ వడ వచ్చి 10 రూపాయలు. అలాగే బోన్లెస్ తలకాయ అంట, ఇది వచ్చి 170 రూపాయలు. అలాగే బోటి ఫ్రై వచ్చి 150 రూపాయలు. ఇవి ఉంటాయి వీళ్ళ దగ్గర. అసలు ముఖ్యంగా చెప్పాలంటే అసలు పెద్దోళ్ళు ఎక్కువ తింటారు ఇక్కడ పాయా దోశ. అలాగే నెల్లూరులో ఆదివారం మామూలుగా వారాలు ఉంటాయి కదా, కుర్రోళ్ళు మన లాంటి వాళ్ళు ఎప్పుడన్నా మార్నింగ్ ఇంట్లో చేయబోతే టిఫిను ఖచ్చితంగా ఇక్కడ తింటారు. ఎందుకంటే మెయిన్ పాయ. అలాగే రేట్ల విషయం చెప్పాను కదా, నెల్లూరులో ఈ స్పాట్కి వచ్చి టేస్ట్ చేసి పాయా దోశ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.
అదో అన్నకి ఇవ్వాలి. ఆగు ఒక 2 సెకండ్, బిల్లులు ఉంటాయి వాళ్ళ చేతిలో, వాళ్ళు తీసుకుంటారు. అన్న 10 దోశకి ఏంది? అదే 10 దోశ అదే.
రెండు పార్సల్ తీసుకున్నా, ఆపేనా?
రే సాయి,
ఏమా
తింటాడు. ఇంకోటి ఏమి
పార్సల్ రెండు. ఇంకోటి మొత్తం రెండు పార్సల్, ఒకటి తినేదానికి.
రెడీ దోశ చాలా పాయ అసలు లేదమ్మా.